తూర్పు నియోజకవర్గ అభ్యర్థిగా బహుజన్ సమాజ్ పార్టీని నామినేషన్ వేయడానికి మేము సమాయత్తమయ్యాము. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలతోటి మాన్యవర్ కాన్షీరామ్ గారు నడిచినటువంటి బాటలో ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీల మైనార్టీల ప్రతినిధిగా మరి మన గుంటూరు నగర ప్రజలు మమ్మల్ని మీ అమూల్యమైనటువంటి ఓటుతోటి బహుజనుల్ని శాసనసభకు పంపించాలనేటువంటి ఆశ ఆశయంతో బహుజనుల కొరకు మరి పాటుపడుతున్నటువంటి పార్టీగా బహుజన్ సమాజ్ పార్టీ మరి ఉన్నది. మీ అందరి సహాయ సహకారాలతోటి మేము మరి నగర ప్రజలకి మంచి ఉన్నతమైనటువంటి విద్యా వైద్యాన్ని, మౌలిక సదుపాయాలన్నింటినీ కల్పించడానికి నేను ఎమ్మెల్యేగా కనుక ఎన్నిక అయితే మీ అందరికీ నేను అనుకూలంగా ఉంటానని, మీ అందరి బాగోగులు యోగక్షేమాల కోసం అహర్నిశలు కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. మహాత్మా జ్యోతిబా పూలే మరి ఆడపిల్లల స్త్రీ విద్య కోసం ఆయన నిరంతరం కృషి చేసినటువంటి వ్యక్తి. ఆయన కృషి కనుక లేకపోతే, మహా తల్లి సావిత్రిబాయి పూలే అడుగుజాడలే లేకపోతే ఈనాడు మేము విద్యావంతులుగా ఈ విధంగా శాసనసభలో అడుగుపెట్టేటువంటి అవకాశాన్ని కోల్పోయి ఉండేవాళ్ళము. వారి స్ఫూర్తితోటి మేము మరి శాసనసభలోకి ఉన్నత విద్యావంతులుగా వెళ్ళడానికి అవకాశం కలిగించిన మహనీయులకి అందరికీ కూడాను బహుజన్ సమాజ్ పార్టీ జైభీములు తెలియజేస్తుంది. మిత్రులారా, మరి రాబోయేటువంటి ఇది ఉన్నత వర్గాల వారికి, ధనవంతులకి, పేదవారికి మధ్య జరిగేటువంటి పోరాటం, జనసామ్యాన్ని ఓడించి ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలని, ఓటుని అమ్ముకోకుండా ఓటుతోటి ప్రజలు బుద్ధి చెప్పాలని, ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి బలహీనుల
బహుజన్ సమాజ్ పార్టీ తరపున తూర్పు నియోజకవర్గ అభ్యర్థిగా గూడవల్లి మణికుమారి గారు నామినేషన్ వేయబోతా ఉన్నారు.
ఏనుగ గుర్తు, దానిపైన జాతీయ స్థాయిలో ఇవాళ బహుజన్ సమాజ్ పార్టీ ఒక బ్రహ్మాండమైనటువంటి అంబేద్కర్ సిద్ధాంత పునాదిగా పనిచేస్తా ఉంది. దీనికి సంబంధించి ఈ యొక్క తూర్పు నియోజకవర్గ ప్రజలు మణికుమారి గారిని ఆదరించి ఇవాళ డబ్బు కమ్ముడుపోయే పరిస్థితులు ఉన్న పరిస్థితుల్లో బహుజన్ సమాజ్ పార్టీ నిజాయితీగా పనిచేస్తూ ప్రజల కోసం అంబేద్కర్ సిద్ధాంత పునాదిగా, బాబా అంబేద్కర్ రాజ్యాంగ పునాదిగా బహుజన్ సమాజ్ పార్టీ పనిచేస్తా తెలియజేస్తూ ఈ యొక్క అభ్యర్థిని గెలిపించాలని, అట్లాగే ఇవాళ ఎన్నికల నియమావళిని తప్పుదారి పట్టిస్తూ డబ్బులు కమ్ముడు పోతూ డబ్బుల్ని వెదజల్లుతూ వాళ్ళ యొక్క ప్రజాస్వామిక విధానాలతో ఈ యొక్క అగ్రవర్ణ మనువాద పార్టీలు పనిచేస్తా ఉన్న పరిస్థితుల్లో బహుజన్ సమాజ్ పార్టీ పేద ప్రజల పక్షాన్ని నిలబడి నిజాయితీగా పనిచేస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజలు మరియు పేద ప్రజలకు సంబంధించి ఖచ్చితంగా వాళ్ళ తరపు నిలబడి పనిచేస్తా ఉంది. పేద ప్రజలు మొత్తం కూడాను ఆదరించి డబ్బుని వ్యతిరేకించి మనువాద పార్టీల్ని ఓడించి మణికుమార్ గారిని గెలిపించాల్సిందిగా ఏనుగు గుర్తుపై ఓటు వేసి తమ అమూల్యమైన ఓటుని గెలిపించి మణికుమార్ గారిని గెలిపించవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నాం.